సార్ సార్
ఓఫీర్ గారితో పేరుతో కాకపోయినా మీ పేరుతో అయినా పర్లేదంటారా చెక్?
ఏం పర్లేదు, ఏం పర్లేదు.
అదే అడుగుతున్నాను.
సార్ మీ ఇన్సిడెంట్ అండి, మీ పూర్తి పేరు సార్?
నాది హోమాల బాబు దుర్గయ్య అని ఉంటుంది.
అంటే ఓపెనింగ్ సీన్ ఏంటి? ఇప్పుడు అవాదం ఉంటారు కదా, ఇప్పుడు అవాదము బైబుల్ అయితే యాక్చువల్ గా బట్టలు లేకుండా అవాదము ఓపెనింగ్ సీన్ ఉంటది. సోను సూద్ గారేమో సెకండ్ హాఫ్ లో వస్తాడు ఆయన. మనం అనుకున్నాం కదా యేసుప్రభు క్యారెక్టర్ చేస్తా అన్నారు సోను సూద్ గారు.
రష్మిక మందనాన్ని మేరీ క్యారెక్టర్ కి మాట్లాడాం సార్.
మోజెస్
మేరీ మరియమ్మ క్యారెక్టర్ కి రష్మిక మందనాన్ని.
అవునా,
అవునండి అవునండి, ఆవిడ ఒప్పుకున్నారు సార్. కాకపోతే కొంచెం రెమ్యూనరేషన్.
సంతోషం సంతోషం, చాలా గ్రాండ్గా అవుతుందండి. ఇప్పుడు సారు మనకు కలిసి మనం ఇంకా ముందుకు ప్రొసీడ్ కావచ్చు. మనం మీరు గుర్తుపెట్టుకోండి, full hit movie.
ఓ super hit అండి.
super.
మార్క్ బాబు గారు, మొన్న నేను లాస్ ఏంజల్స్ వెళ్ళినప్పుడు మెల్ గిబ్సన్ కలిశాను సార్. నేను ఆయనకి చెప్పాను, ఇట్లాగా మేము తీస్తున్నాం, ఇట్లా ఓఫీర్ గారిని గొప్ప దైవజనులు ఉన్నారు, ఆయన సువార్త ప్రకటిస్తుంటారు, ఆయన చాలా గొప్ప దైవజనులు, ఆయనతో మేము ఇట్లా మూవీ తీస్తున్నాము, మా మూవీకి మీరు క్లాప్ కొట్టడానికి రావాలి సార్ అని పిలిచాను. నేను పిలిస్తే తప్పకుండా వస్తాను. ఆయన పెద్ద చాలా భక్తుడు, ఆయన మన యేసుక్రీస్తు భక్తుడు.
లోతు క్యారెక్టర్ సూర్య చేస్తా అన్నాడండి. ఇప్పుడు తమ్ముడు సినిమాలో కోచ్ ఉంటారు కదా, పవన్ కళ్యాణ్ సినిమాలో కోచ్ సూర్య.
ఆయన కూడా మన దైవజనుడే అండి. ఆయన కూడా మనకి ఆయన కూడా సువార్త ప్రకటిస్తుంటాడు.
చూసుకుంటాం ఆయన అనుకున్న ప్రకారం వచ్చిందో లేదో.
మార్క్ గారు, ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత మీ చరిత్ర అంతా బయటకు తెలియాలండి. తెలిసి జనాలందరూ అసలు ఇలాగా ఊగిపోవాలన్నమాట. ఇలాంటి వాళ్ళ వీళ్ళు అసలు ఇంతమంది ఇంత మంచి చరిత్ర ఉందా వీళ్ళకి అనేసి జనాలందరూ మీ వెంట పరిగెత్తాలి సార్, మీ వెంట.
100% అవును. ఎస్ ఎస్, 100% 100% 100% జరుగుతుంది సార్ అది. అయితే
నేను రేపు ఇది ఇప్పుడు నేను ఆస్ట్రేలియాలో ఉన్నానండి. యాక్చువల్ గా ఒక పని మీద వచ్చాను, ఒక పని మీద ఇక్కడ గవర్నమెంట్ తో పని మీద వచ్చాను.
ఓకే,
అక్కడి నుంచి రాగానే నేను ఓఫీర్ గారి దగ్గరికి అందరి యాక్టర్లని ఓఫీర్ గారి దగ్గరికి తీసుకొస్తా నేను. అంటే మాక్సిమం ఒక 1000 crore budget తోటి తీయాలి. ఎందుకంటే వాళ్ళ రెమ్యూనరేషన్స్ నాకు దాదాపుగా ఒక 200-300 crore, 200-300 crores ఏంటి 500 crores అవుతుంది దాదాపుగా నాకు. సో నేను ఒక 1000
సంతోషం సార్. దానికంటే మీకు పదంతలు ఎక్కువ వచ్చేటట్టుగా మేము చేస్తాం సార్. దేవుడు చేస్తాడు, మేము అంత కృషి చేస్తాం.
మనకి భగవంతుడు ఇప్పుడు ప్రభువు ఉన్నాడండి, ప్రభువే మనకు అన్ని చేస్తాడు. ఇప్పుడు మనం ఇంత చేద్దామని అనుకుంటున్నాం, ప్రభు నామాన్ని మనం ఘనపరచాలి మనం, అంతే.
అంతే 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 అంతే.
సార్ ఇప్పుడు మన ఓఫీర్ గారు కూడా సార్ దావీదు మహారాజు క్యారెక్టర్ చేస్తే బాగుంటుందని నా ఆలోచన సార్.
చూద్దాం, అందులో ఏది సెట్ అవుతే అది పెట్టొచ్చు. సార్ కూడా ఉంటారు అట్లే. మీరు ఫుల్ క్లారిటీ ఉంది సార్ దీని మీద.
సార్ మీ హెల్ప్ కూడా మాకు కావాలండి మార్క్ బాబు గారు, మీ హెల్ప్ కూడా మాకు కావాలి.
24 మీకు 24 అవర్స్ మీతో ఉంటాం సార్ మేము.
అవన్నీ వాడెట్ట నమ్మింది సార్ అది.
రష్మిక మందన అన్న డౌట్ రాలేదు, సోను సూదన్ అన్న డౌట్ రాలేదు, హాలీవుడ్ మూవీ చెప్పి ఆస్ట్రేలియాలో ఉన్నానండి ఆ డైరెక్టర్ కలిసిన అన్న డౌట్ రాలేదు. ఇంత చుంచు కాదండి వీడు.
అందుకనే వాడికి చుంచుగాడిని పెట్టింది మీరు.
నేనైతే మాత్రం నవ్వి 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 కడుపు నొప్పి వచ్చింది ఆ లైవ్ లో కూడా.
సార్ మాట్లాడండి, ప్రొడ్యూసర్ గారి లైన్లో.
హలో సార్, హలో సార్, నమస్తే
సార్. నమస్తే అండి. నమస్తే అండి.
సార్. సార్ చెప్పండి సార్.
అదే సార్, మరి మీరు అన్నారు కదా మనం సాటర్డే రోజు కలుద్దాం అని, ఏంటనేసి మాట.
మరి అవును సార్, 29 కలుద్దాం సార్.
29th అండి. Okay sir. అదే మీకు అదే మా డానియల్ గారు చెప్తూ ఉంటారు, అది చెక్ ఎవరితో ఎవరి పేరుతో ఇవ్వాలి ఏంటి అనేది మాట్లాడుతున్నా.
అదే అకౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తే అయిపోద్ది కదా సార్. చెక్ అంటే మళ్ళీ సారు అక్కడికి వెళ్ళాలి బ్యాంకుకు, అంత బిజీ అదంతా అవుతుంటాయి. ట్రాన్స్ఫర్ చేస్తే అయిపోద్ది అకౌంట్ ట్రాన్స్ఫర్.
అకౌంట్ ట్రాన్స్ఫర్ అంటే మాకు చెక్ ఇస్తే మాకు కొద్దిగా బెనిఫిట్ ఉంటుంది ట్యాక్స్ వాటికి, అందుకని.
సరే సార్, మరి ఇవ్వండి, చెక్ ఇవ్వండి.
అది మీరు ఎవరి పేరుతో ఏంటి ఇవ్వాలనేది మా పిఏకి చెప్పండి ఆయనకి.
పర్లేదు, ఎవరికి ఇచ్చినా పర్లేదు, మీరు ఎట్లా సార్కు ముడతాయి కదా.
అదే మీకు అంటే మీకు ఏది కన్వీనియంట్ ఉంటుందో అది చెప్తే ఆయన ఫాలో అవుతారు మీకు. డానియల్ గారు,
అదే అదే
సార్ సార్ సార్
డానియల్ గారు మీరు డీటెయిల్స్ తీసుకొని ఆ చెక్ ఎవరికి పంపించాలి ఏంటనేది మీరు చూడండి.
సరే సార్, సరే సార్. ఇప్పుడు లేదంటే సార్, ఇప్పుడు డానియల్ గారి పేరు సార్, సార్ ఈయన పేరు రాద్దాం సార్? మీ పేరండి, మీ పేరు రాయబెట్టరా సార్? సార్ పేరు రాయమంటారా?
సార్ రాసేయండి. సారు ఇప్పుడు బ్యాంకుకి వెళ్ళాలి కదా, అసలే బిజీ షెడ్యూల్ ఉంటుంది, ఆయనకు దినం వేస్ట్ అయిపోతుంది బ్యాంక్కి వెళ్తే.
అది పర్లేదు, మీరు ఎవరి పేరు ఇచ్చినా పర్లేదు.
మీరు ఎవరి పేరు మీద రాస్తేంది, సార్కు ముట్టినాయని ఆయన ప్రార్థన చేస్తారు కదా ఎట్లయినా కాల్ చేసి ఇచ్చిన తర్వాత.
అదే ఇప్పుడు ఓఫీర్ గారు కాకపోతే మీ పేరుతోనే ఇవ్వమంటారా మార్క్ గారు?
సార్ సార్
ఓఫీర్ గారితో పేరుతో కాకపోయినా మీ పేరుతో అయినా పర్లేదు అంటారా చెక్?
ఏం పర్లేదు, ఏం పర్లేదు,
అదే అదే అడుగుతున్నాను.
సార్ మీ ఇన్సిడెంట్ అండి, మీ పూర్తి పేరు సార్?
ఏం పర్లేదు. నాది రోమాల బాబు దుర్గయ్య అని ఉంటుంది.
సార్
రోమాల బాబు దుర్గయ్య అని ఉంటుంది.
స్పెల్లింగ్ ఒకసారి చెప్పండి.
రోమాల బాబు
దుర్గయ్య.
Babu Durgaiah, Babu Durgaiah account number, account name అనమాట.
ఓకే.
రోమాల బాబు దుర్గయ్య.
బాబు దుర్గయ్య, BABU బాబు.
అదేంటి ఇది? అది కాదండి, ఇది ఎవరికి హిందువులు పోతుంది కదండి, మీకు ఇస్తే మీరు తప్పు పేరు చెప్తున్నారేమో అర్థం కావట్లేదు నాకు.
నాది ఆధార్ కార్డు, నా ఆధార్ కార్డు పంపిస్తాను మీకు.
పంపించండి పంపించండి.
ఆధార్ కార్డు పంపిస్తా, దాన్ని సేమ్ ఎట్లుంటే అట్లా రాయండి, సరిపోతుంది.
ఓకే, అకౌంట్ నెంబర్ కూడా చెప్పుకోండి. అకౌంట్ నెంబర్ కూడా పంపించండి, డీటెయిల్స్ పంపించండి.
నా ఆధార్ కార్డు పంపిస్తా, నా అకౌంట్ నెంబర్ డీటెయిల్స్ కూడా మెసేజ్ చేస్తాను,
ఓకే అండి.
దీనికి పెట్టండి, నాకు వాట్సాప్ ఉంది,
వాట్సాప్ చేస్తుంది. ఓకే,
దీనికి వాట్సాప్ ఉంటే బెటరు. ఒకవేళ లేదంటే ఓపెన్ గారికి ఫోన్ చేస్తారా మరి ఏమన్నా?
కలుపుదాం మీరు.
ఒకసారి కలపండి, కలపండి సార్, మాట్లాడతారు ప్రొడ్యూసర్ గారు.
చూద్దాం.
రేపు ప్రోగ్రామ్ మాట్లాడుకుంటే ఫిక్స్ అయిపోతే ప్రొడ్యూసర్ గారు
ఓకే
మీరు మాట్లాడే వ్యక్తి మీ
Sir sir
మరి మీకు ఎలా కన్వీనియంట్ అనేది ఇప్పుడు ఓపర్ గారికి కాల్ చేస్తున్నారు,
కాల్ని హోల్డ్లో పెట్టారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
ఓకే అండి.
आप जिस व्यक्ति से।
ఒకసారి లైన్లో ఉండండి.
Sir, sir number switch off వస్తుంది, కలవగానే నేను మీకు కలుపుతాను.
ఓకే అండి, ఓకే, నో ప్రాబ్లం. డానియల్ గారు మన మార్క్ బాబు గారి ద్వారానే మాట్లాడదాం లేదండి, ఫస్ట్ నుంచి మనం ఇట్లానే ప్రొసీడ్ అవుతున్నాం కదా.
సార్ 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 సార్
మీరు నెంబర్ తీసుకోండి, నెంబర్ తీసుకోండి.
సరే సార్, ఏం లేదండి, అట్లా కాదు సార్, నేనేమంటానంటే
ఎనీహౌ మీరు నెంబర్ అయితే తీసుకోండి సార్, మీ నెంబర్ అయితే తీసుకోండి.
అదే మన రైటర్ ఉదయం మాట్లాడారు.
ఓకే అండి.
ఆయన ఏమన్నారంటే చిన్న డౌట్స్ అవి అడిగారు అనమాట. అంటే ఓపెనింగ్ సీన్ ఏంటి, ఇప్పుడు అవాదం ఉంటారు కదా, ఇప్పుడు అవాదము బైబుల్ అయితే యాక్చువల్గా బట్టలు లేకుండా అవాదము ఓపెనింగ్ సీన్ ఉంటుంది. అక్కడ పండు తింటే పాపం చేసేదని చెప్పేసి యెహోవా దేవుడు శపిస్తాడు, అదే కదండి.
అవును సార్, అదే సార్, మనం ఇవన్నీ విషయాలు డైరెక్ట్గా కూర్చొని మాట్లాడదాం సార్. డైరెక్ట్ కూర్చొని మాట్లాడి కన్క్లూజన్ తీసుకుందాం.
అది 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 డౌట్. అది ఇట్లా మరి అంటే అక్కడ ఏంటంటే సార్, కొంతమంది ఆర్టిస్ట్ కూడా ఫైనల్ చేసామండి. సోను సూద్
ఓ సంతోషం సార్.
గారేమో సెకండ్ హాఫ్ లో వస్తారు ఆయన. మనం అనుకున్నాం కదా యేసుప్రభు క్యారెక్టర్ చేస్తా అన్నారు సోను సూద్ గారు. మీకు ఐడియా ఉందండి?
ఐడియా ఉందండి.
ఆయన సుమన్ గారేమో వచ్చేసి మోషే క్యారెక్టర్ చేస్తా అన్నారు.
Okay okay.
అది మాట్లాడామండి ఉదయాన్నే
రష్మిక మందానాన్ని మేరీ క్యారెక్టర్ కి మాట్లాడాం సార్.
మోజెస్
మేరీ మరియమ్మ క్యారెక్టర్ కి రష్మిక మందానాన్ని.
అవునా?
అవునండి, అవునండి, ఆవిడ ఒప్పుకున్నారు సార్. కాకపోతే కొంచెం రెమ్యూనరేషన్.
సంతోషం సంతోషం, చాలా గ్రాండ్గా అవుతుందండి. ఇప్పుడు సారు మనకు ఆయన మనకు లిటరల్ గా చెప్తారు. చెప్పిన తర్వాత దాన్ని మనము సారు యొక్క ఏం పిక్చర్ ఫైనల్ గా రావాలనేది మనకు పూర్తిగా క్లారిటీ ఉందండి మాకు.
అవునండి, అవునండి,
అంటే ఆయన గత 44 సంవత్సరాలుగా ఆయన కళ ఇది.
అవునండి. మా కళ కూడా సార్.
కాబట్టి మీరు ప్రార్థన, మీరందరూ దేవుని ప్రార్థన బట్టి దేవుడే నడిపించాడు మీకు.
సార్ మార్క్ బాబు గారు, మార్క్ బాబు గారు గుర్తుపెట్టుకోండి సార్, రష్మిక మందాన గారికి హైయెస్ట్ పే ఇస్తున్నాం. ఇప్పటి వరకు ఎవరు సినిమా ఇండస్ట్రీలో ఏ హీరోయిన్ కూడా ఇవ్వలేదు, అంత పే ఇస్తున్నాం ఆవిడకి.
ఓకే,
ఆవిడ ఒప్పుకోవడమే మన అదృష్టం.
సంతోషం సంతోషం అండి.
అంతా ప్రభు దయ వల్లనే అయింది.
గ్రాండ్ హిట్ అయిపోతుంది మూవీ హిట్.
ప్రభుకి స్తోత్రాలు, ప్రభుకి స్తోత్రాలు. హల్లెలూయా, హల్లెలూయా.
సార్ లేదండి, ఆ చర్చికి వెళ్ళొద్దండి.
అంతే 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 అంతే.
లక్ష్మీ వందన గారు కూడా చర్చికి వెళ్తారు ఆవిడ.
ఒకసారి కలుద్దాం మరి, ఒకసారి సార్తో వెళ్ళి ప్రార్థన చేపించి కలుద్దాము.
కలుద్దామండి.
కలిసి మనం ఇంకా ముందుకు ప్రొసీడ్ కావచ్చు. మీరు గుర్తుపెట్టుకోండి, full hit movie.
ఓ super hit అండి.
super.
అసలు ఓఫీర్ గారు కలవటంతోనే ఓ
ఇప్పుడు అజయ్ ఘోష్ గారేమో సార్
అంటే అలాంటి స్టోరీస్ మన దగ్గర ఉన్నాయి. అలాంటి అంటే యాక్యురసీగా ఇప్పుడు ప్యాషన్ ఆఫ్ the Christ లో కూడా కొన్ని మిస్టేక్స్ జరిగినాయి అనమాట.
ఉమ్, అవునండి. అవును సార్.
బిబ్లికల్ గా లేదు. ప్యాషన్ ఆఫ్ the Christ ఆ శిలువ మీదకి ఎక్కి లాస్ట్ లో దొంగల యొక్క కళ్ళు పొడుస్తుంది, అది లేదు బైబిల్లో.
ఉమ్, ఉమ్, అవునండి అవునండి సార్. మీరు మొన్న మార్క్ బాబు గారు, మొన్న నేను లాస్ ఏంజల్స్ వెళ్ళినప్పుడు మెల్ గిబ్సన్ కలిశాను సార్.
అలాంటివి కొన్ని మిస్టేక్స్ అనేటివి.
నేను ఆయనకి చెప్పాను ఇట్లాగా మేము తీస్తున్నాం, ఇట్లా ఓఫీర్ గారిని గొప్ప దైవజనులు ఉన్నారు, ఆయన సువార్త ప్రకటిస్తుంటారు, ఆయన చాలా గొప్ప దైవజనులు, ఆయనతో మేము ఇట్లా మూవీ తీస్తున్నాము, మా మూవీకి మీరు క్లాప్ కొట్టడానికి రావాలి సార్ అని పిలిచాను నేను. పిలిస్తే తప్పకుండా వస్తాను. ఆయన పెద్ద చాలా భక్తుడు ఆయన, మన యేసుక్రీస్తు భక్తుడు ఆయన, మెల్ గిబ్సన్ అని ఆయన. అసలు మీరు ఆయన మెల్ గిబ్సన్ అంటే ఇది ప్యాషన్ ఆఫ్ క్రైస్ట్ సినిమా తీసిన డైరెక్టర్ ఆయన.
ఎవరెవరైనా ఓకే ఓకే ఓకే, గుర్తుంది గుర్తుంది.
డైరెక్టర్ యాక్టర్ అనమాట ఆయన. ఆయన డైరెక్టర్ యాక్టర్.
అయితే యేసు ప్రభువును ఇప్పటి వరకు కరుణామయుడు దయామయుడులో ఆ అమ్మలారా మీకు అని ఒక మాట అయితే దీనంగా చూపెట్టారు.
ఆయన అవును అవునండి.
యాక్చువల్ గా యేసుక్రీస్తు ప్రభు ఉంటాడు ఎట్లా అంటే, ఆయన చూస్తే రాజులు సైతము నేల్ డౌన్ చేసుకొని ఆయనకు సలాం కొడతారు.
ఉమ్, ఉమ్,
యేసు ప్రభు క్యారెక్టర్ అది బైబిల్లో ఉంది.
ఆ, ఆహా, అవును సార్.
ఇప్పటివరకు చూపెట్టిన వాళ్ళంతా రాంగ్ గా చూపెట్టారు. ఎట్లా అంటే ఒక దీనులాగా చూపెట్టారు.
ఓకే ఓకే.
యాక్చువల్ యేసు ప్రభు ఉంటాడు అట్లా కాదు.
ఆ,
ఆ రియల్ పిక్చర్ ని, బైబిల్లో ఉన్న పిక్చర్ నే చూపెట్టాలనేది 40 ఏళ్ళుగా మా ప్రార్థన, దేవుని ఉద్దేశం అది.
అవును అవును.
ఓకే,
యెరూషలేం దేవాలయంకి వెళ్ళినప్పుడు అక్కడ శాస్త్రులు పరిసయ్యులు వ్యాపారం చేస్తుంటే వాళ్ళని గద్దిస్తాడు, వాళ్ళని కొడతాడు, అక్కడున్న బంగారు కాసుల్ని నాణ్యాలని చిందరవందర చేస్తాడు.
ఆ కొరడాలు చేసి అదే అది ఆ బల్లలు ఎత్తేసి తను సొంతంగా కొరడాలు చేసి కొడతాడు.
అది ఆయన రియల్ క్యారెక్టర్ అసలు.
ఎస్ ఎస్,
ఆయన రియల్ క్యారెక్టర్ అదండి
రియల్ క్యారెక్టర్ అది.
అది.
ఆయన చూస్తేనే సింహము కళ్ళు ఆయన దీనిగా కనబడాడు యేసు ప్రభు ఆయన.
ఉమ్, అవునండి. అవును. హల్లెలూయా హల్లెలూయా.
అది ఇంకొకటి ఏంటంటే, కొంతమంది స్త్రీలు వేశ్యలు ఆయన జ్ఞానాన్ని, ఆయన చుట్టూన్న ప్రజలను చూసి లొంగ తీసుకోవాలని చూస్తారు.
ఉమ్, ఉమ్, అవునండి.
అయితే ఎంతో మంది రాజులను, పెద్ద పెద్ద అధికారులను లొంగ తీసుకున్నటువంటి స్త్రీలు యేసుక్రీస్తు ప్రభువును అదే విధంగా
ఉమ్, ఉమ్,
అట్లా.
ఉమ్, ఆ. సార్ మీ వాయిస్ డౌన్ అవుతుందండి మార్క్ గారు.
అయితే
ఆ, ఆ,
అయితే అప్పుడు ఇంకొక మాట, అప్పుడు ఆమె
అంటే సార్ సార్ ఇప్పుడు యేసు ప్రభు గారిని
ఆ, ఆ, చెప్పండి.
వాళ్ళ దగ్గరకు వచ్చి యేసు ప్రభువును చూసి ఆమె చూపు ఆయన వైపు చూడగానే మారు మనసు పొందుతుంది.
ఉమ్, వాహ్ వాహ్.
పాపపు జీవితాన్ని వదిలిపెట్టేసి,
Praise the Lord, praise the Lord.
ఎందుకంటే ఇంతకుముందు ఎంతో మంది పురుషులను మేము చూసినాం, కానీ ఈయన ఒక స్పెషల్ అని వెంటనే ఆమె మారు మనసు పొంది యేసు ప్రభు భక్తురాలు అయిపోతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
అంటే అలాంటి ముఖ కవలికలు కలిగిన వాడు ఆయన.
అవునండి అవునండి. వా.
రాజులు, అధికారులు, అధిపతులు ఆయన ముందుకు వచ్చినప్పుడు వెంటనే వాళ్ళకి తెలియకుండానే మోకరించి ఆయనకు నమస్కారం పెట్టేటోళ్ళు అనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్. అవునండి అవునండి. అబ్బా.
ఆయన తేజస్సు, ఆయన ముఖము, ఆయన యొక్క బాడీ లాంగ్వేజ్ అట్లుంటది.
అవును సార్.
ఆ యేసును చూపెట్టాలి అనేది అయ్యగారి కాన్సెప్ట్ అనమాట.
సార్ మార్క్ బాబు గారు, మీరు ఏమనుకోనంటే ఒక మాట చెప్తాను సార్.
చెప్పండి చెప్పండి
మీరు ఎంతో దైవ కృప పొందారండి. మీ మాటలు చెప్తుంటే నా మనసు ఎంతో ఆనందంతో రోమాంచితం అవుతుంది. గూస్ బంప్స్ అంటారు చూసారండి, అవి వస్తున్నాయి నాకు మీ మాటలు వింటుంటేనే.
sir sir.
అసలు ప్రభు మీకు దీవించుకాక అండి, మిమ్మల్ని మీ కుటుంబాన్ని స్వస్థతపరచుకాక, దీవించుకాక. ప్రైజ్ the lord అండి.
Praise Lord, praise Lord sir.
అయితే అయ్యగారు, Hello అయ్యగారు, సార్ సార్ ఇప్పుడు లోతు క్యారెక్టర్ సూర్య చేస్తా అన్నాడండి.
Call is now being recorded.
ఇప్పుడు తమ్ముడు సినిమాలో కోచ్ ఉంటాడు కదా, పవన్ కళ్యాణ్ సినిమాలో కోచ్ సూర్య.
ఆయన కూడా మన దైవజనుడే అండి. ఆయన కూడా మనకి ఆయన కూడా సువార్త ప్రకటిస్తుంటాడు.
లోతు క్యారెక్టర్ ఉంటుంది సార్, ఇలా ఉంటుంది.
డానియల్ గారు, రాజా గారికి కూడా మనం మోషే క్యారెక్టర్ ఇచ్చాం కదండి. రాజా గారు ఉన్నారు కదా.
ఆయన చేస్తున్నారు సార్.
అవును
ఆ మేనేజర్ ఉన్నారు కదా మన చందు గారు, వెళ్ళి అమౌంట్ ఇచ్చేద్దామని ఉదయం వెళ్ళాడు.
అవును అవును.
అయితే ఆయన ఏదో మరి మీటింగ్ ఉందంట, ఆయన సాయంత్రం మీ ఆఫీస్కి వస్తా అన్నాడు. మరి మీ ఆయన చెప్పాడు లేదు నాకు తెలియదు.
అవునండి, ఆయనకి నేను ఫోన్ చేసి మాట్లాడాను. యాక్టర్ డానియల్ గారు, మన రాజా గారు యాక్టర్ ఉన్నారు కదా, చేసి ఇట్లా మోషే క్యారెక్టర్ ఉందండి, మన ఓఫీర్ గారు ఇట్లా స్టోరీ ఇస్తున్నారు, ఆయన మనకి ఉండి నడిపిస్తున్నారంటే నా అదృష్టం ఒక్క పైసా తీసుకోకుండా పని చేస్తానని చెప్పాడండి యాక్టర్ రాజా.
రాజా గారు చాలా అభిమానిస్తారు ఓఫీర్ గారిని,
అవునండి అవునండి, తెలుసండి. అందుకని మేము అప్రోచ్ అయ్యామండి.
చాలా అభిమానిస్తారు. ఆయన యాక్చువల్ గా మూవీస్ చెయ్యనని చెప్పిండు రాజా గారు, మూవీస్ అసలే చెయ్య అన్నాడు.
అవును సార్, అవునండి.
ఈ విషయమును ఒప్పుకుంటాడు.
కానీ మన సినిమాకి ఒప్పుకున్నాడు సార్, మన సినిమాకి ఒప్పుకున్నాడు, చేస్తానని ఒప్పుకున్నాడు సార్.
అదే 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 అదే.
సార్ ఓపీ గారు కూడా అయ్యగారు
అంతా ప్రభు చిత్తం అండి అంతా.
మీకు ఒక విషయం చెప్తా సార్, ఇలాంటి విషయాలు మా దగ్గర జెన్యున్ గా అసలు ఆ సినిమా తీస్తేనే చాలా మంది యేసుప్రభు భక్తులు అయిపోతారు.
సార్ చెప్పండి చెప్పండి.
అలా అలా ఉంటది యాక్చువల్ గా పిక్చర్.
ఓకే,
Praise Lord,
ఆ క్లారిటీ మాకుంది.
బా
అలా మాకు మమ్మల్ని చెక్కాడు మా గురువు గారు.
మాకు కావాల్సింది అదేనండి,
ఒక
praise Lord.
మాకు కూడా.
స్టోరీ లైన్ చెప్పితే దగ్గరుండి మేము చూసుకుంటాం ఆయన అనుకున్న ప్రకారం వచ్చిందో లేదో.
మార్క్ గారు, ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత మీ చరిత్ర అంతా బయటకు తెలియాలండి. తెలిసి జనాలందరూ అసలు ఇలాగా ఊగిపోవాలన్నమాట. ఇలాంటి వాళ్ళ వీళ్ళు అసలు ఇంతమంది ఇంత మంచి చరిత్ర ఉందా వీళ్ళకి అనేసి జనాలందరూ మీ వెంట పరిగెత్తాలి సార్, మీ వెంట.
100% అవును. ఎస్ ఎస్ 100% 100% జరుగుతుంది సార్ అది. అయితే ఇప్పుడు మీకు విచిత్రం చెప్తా సార్, నేను
Sir
చెప్పండి సార్.
దలైలామా టెంపుల్లో ఉన్నా ఇప్పుడు. నేను హిమాచల్ ప్రదేశ్లో
ఆహా,
దలైలామా టెంపుల్లో ఉన్నా నేను.
దలైలామా టెంపుల్ అండి. ఆహా, అచ్చా, మీరు అక్కడికి వెళ్ళారా సార్? అచ్చా.
ఇక్కడికి వెళ్ళాను నేను, గత 10 రోజులుగా ఇక్కడే ఉన్నా. 28కి ఒక పెద్ద ప్రోగ్రామ్ ఉంది, 27కి ఢిల్లీలో ఓఫీర్ గారితో ఒక బుక్ రిలీజ్ ఉంది, దానికి గ్రౌండ్ వర్క్ చేస్తున్నాము.
ఓహో.
సిమ్లాలో, హిమాచల్ ప్రదేశ్, కుల్మనాలిలో నేనే మీటింగ్స్ ఏర్పాటు చేసిన, కన్వీనర్ నేనే.
ఓహో, ఓ super sir.
3 days, 29 April 29, 30, 1 May 1. 29 ఏమో సిమ్లాలో, 30కి ఏమో ధర్మశాలలో, మే 1st ఏమో కుల్ మనాలిలో మీటింగ్ ఏర్పాటు చేసినాం. మా గ్రౌండ్ వర్క్ వరకు వచ్చినాం అనమాట. ఇప్పుడు సిమ్లాలో కుల్ మనాలి అయిపోయి నిన్న ఈ రోజు ధర్మశాల వచ్చినాం. ధర్మశాల కూడా అయిపోయింది, ఈ రోజు మీటింగ్ అయిపోయింది, గెట్ గ్యాదరింగ్. ఇప్పుడు రిటర్న్ అవుతున్నాం ఢిల్లీకి. ఇప్పుడు ఇక్కడ ఒకసారి విజిట్ చేద్దామని దలైలామా టెంపుల్కి వచ్చినాం. ఇక్కడ టెంపుల్లో ఉండే మాట్లాడుతున్న మీతో.
ఓ super sir.
Praise Lord, praise Lord.
Praise the Lord, praise the Lord.
అక్కడ కూడా వాక్యాన్ని ప్రకటించండి అయ్య గారు.
అయితే మూవీ ఎట్లుండాలనో నాకు ఒక క్లారిటీ ఉంది. దైవజనులు మాత్రం చెప్పారు, దగ్గరుండి చూసుకొని అది అవుట్కమ్ ఎట్లా రావాలనో చూసుకునే బాధ్యత కూడా మాదే. మీకు మూవీ అనేది ఇంటర్నేషనల్ గా హిట్ అవుతుంది, ఇంటర్నేషనల్ గా
చాలు సార్, మా పేరు ఓఫీర్ గారి పేరు ఇంకా దిగ్దిగంతాలకి పాకాలి సార్, మాకు అదే కావాల్సింది.
మీది మారి మోగిపోతుంది, మారి మారి. అయితే మీరు ఏం చేస్తారంటే సార్, ఇప్పుడు అది రక్షణ మండలితో కావచ్చు, రాజా గారితో కావచ్చు, ఈ మూవీలు ఎవరెవరైతే ఉంటారో వాళ్ళతో ఒకసారి కలిసి మనము ఒకసారి ప్రార్థన చేసి మాట్లాడి మొదలు పెడదాం.
లేదు, నేను రేపు ఇది ఇప్పుడు నేను ఆస్ట్రేలియాలో ఉన్నానండి. యాక్చువల్ గా ఒక పని మీద వచ్చాను, ఒక పని మీద ఇక్కడ గవర్నమెంట్ తో పని మీద వచ్చాను.
ఓకే,
అక్కడి నుంచి రాగానే నేను ఓఫీర్ గారి దగ్గరికి అందరి యాక్టర్లని ఓఫీర్ గారి దగ్గరికి తీసుకొస్తా నేను.
మరి తీసుకొని రండి, 29th రండి.
అదే తీసుకొని వస్తాను, తీసుకొని వీలైతే 29th వస్తాయి. కాకపోతే మనం స్టోరీ డిస్కషన్స్ ఉంది, మళ్ళీ వాళ్ళకి షెడ్యూల్ దెబ్బతింటది. ఎందుకంటే వాళ్ళు కూడా రకరకాల ఫిల్మ్స్ ఉన్నారు కదా, వాళ్ళు కూడా ఫినిష్ చేసుకొని మనకి మినిమం ఒక 1 year 2 years call sheets ఇచ్చారు మనకి వాళ్ళు.
అవునవును,
ఇది ఒక అంటే మాక్సిమం ఒక 1000 crore budget తోటి తీయాలి. ఎందుకంటే వాళ్ళ రెమ్యూనరేషన్స్ నాకు దాదాపుగా ఒక 200-300 crore, 200-300 crores ఏంటి 500 crores అవుతుంది దాదాపుగా నాకు. సో నేను ఒక 1000
సంతోషం సార్. దానికంటే మీకు పదంతలు ఎక్కువ వచ్చేటట్టుగా మేము చేస్తాం సార్. దేవుడు చేస్తాడు, మేము అంత కృషి చేస్తాం.
మనకి భగవంతుడు ఇప్పుడు ప్రభువు ఉన్నాడండి, ప్రభువే మనకు అన్ని చేస్తాడు. ఇప్పుడు మనం ఇంత చేద్దామని అనుకుంటున్నాం, ప్రభు నామాన్ని మనం ఘనపరచాలి మనం, అంతే.
అంతే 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 అంతే.
సార్ ఇప్పుడు మన ఓఫీర్ గారు కూడా సార్ దావీదు మహారాజు క్యారెక్టర్ చేస్తే బాగుంటుందని నా ఆలోచన సార్.
చూద్దాం, అందులో ఏది సెట్ అవుతే అది పెట్టొచ్చు. సార్ కూడా ఉంటారు అట్లేం లేదు.
అవునండి.
దావీదు మహారాజు క్యారెక్టర్ చేస్తే అద్భుతంగా ఉంటుంది సార్.
అదే
నాకు
చాలా అద్భుతంగా ఓఫీర్ గారి దగ్గర ఉన్నది ఏంటంటే చాలా అద్భుతంగా పాడతాడండి ఆయన, హార్మోని వాయిస్తా అసలు ఆయన అసలు
వృద్ధాప్యంలో ఉన్న క్యారెక్టర్ చేయాల్సి వస్తుంది. అవునవునవును అవును అవునవును మూవీలో కూడా అవసరమైతే పాడించవచ్చు.
పాడిద్దామండి, మంచి పాటలు మనం రాద్దాం. మనకి ఈయన ఉన్నారు కదా అనంత శ్రీరామ్ గారు ఎవరు ఉన్నారు కదా ఒక ఆయన యంగ్, ఆయన బాగా రాస్తున్నాడు పాటలు, ఆయన కూడా రాస్తానని ఒప్పుకున్నాడు ఆయన.
అవును అవును అవునవును. ఓ సంతోషం అండి.
యాక్చువల్లీ ఆయన అన్యమతస్థుడు అయినా కూడా మన పాటలు రాస్తారా అంటే రాస్తాం అన్నారు. ఒక్కొక్క పాటకి మనం దాదాపుగా 60-50 లక్షలు ఇస్తున్నాం అండి, మరి ఎందుకు రాయరు వాళ్ళు?
సంతోషం. అంతే సార్, అంతే. మనకి ఏమేమి ఉందో సార్ సాంగ్ లో అది చెప్పి రాయించుకుందాము మంచిగా.
రాయించుకుందాం సార్.
మనకు ఫుల్ క్లారిటీ ఉంది సార్ దీని మీద.
మీ హెల్ప్ కూడా మాకు కావాలండి మార్క్ బాబు గారు, మీ హెల్ప్ కూడా మాకు కావాలి.
24 మీకు 24 అవర్స్ మీతో ఉంటాం సార్ మేము. మీరు ఒక గొప్ప కార్యానికి పూనుకుంటున్నారు, ప్రపంచవ్యాప్తంగా సువార్త ప్రకటించడమే మాకు కావాలి.
తప్పకుండా అండి.
మీరు ఆ కార్యానికి పూనుకున్నారు, మా వంతు పూర్తి సహకారం ఉంటుంది, అయ్యగారి పూర్తి సహకారం ఉంటుంది.
అవునండి అవునండి.
అయ్యగారు కూడా నేను ఆల్రెడీ చెప్పాను విషయం అంతా కూడా, మళ్ళీ మళ్ళీ చెప్పాను.
సార్ ఒక చిన్న డౌట్ అండి సార్, మరి మీరు ఆస్ట్రేలియా ఉన్నారు, మరి రేపు ఇది ఉంది, ఈయన సార్ నిన్న శనివారం అని చెప్పారు, మరి ఎట్లా?
రాజు గారు, డానియల్ గారు, నాకు మీటింగ్ టైం అవుతుంది, మీరు ఆ చెక్ అవన్నీ వివరాలు కనుక్కోండి, నేను మళ్ళీ ఉంటాను, సరేనండి?
29 ఇప్పుడు కాదు, ఈ సాటర్డే కాదు.
సరే సార్.
ఓకే అండి డానియల్ గారు, ఓకే అండి, బాయ్ అండి.
సార్
బాయ్ అండి మార్క్ బాబు గారు, బాయ్ సార్, ధన్యవాదాలండి.
సార్.
ఓకే సార్, మంచిది.